Hi guys, రెడీనా? నేను మీ కరిష్మా. Welcome to అమ్మ చేతి మధురిమలు. ఇవాల్టి రెసిపీ అమ్మ చేతి మధురిమలు స్పెషల్ అరటి వడ. ఎప్పుడు అరటికాయలతో బజ్జీ కర్రీలు చేయడం మామూలే. ఓసారి ఈ విధంగా గారెలు చేసి చూడండి, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా పసుపు వేసి ఉడికించిన అరటికాయ ముక్కల్ని తీసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చేతితో ఎక్కడ కూడా అరటికాయ ముక్కలు అనేవి లేకుండా మెత్తగా మెదపండి. ఈ విధంగా మెత్తగా మెదిపిన అరటికాయ గుజ్జులోకి ఒక ఆనియన్ సన్నని తరుగు, ఓ ఇంచు అల్లం ముక్కలు సన్నని తరుగు, రెండు కట్టల కొత్తిమీర సన్నని తరుగు, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక గంట ముందు నానబెట్టిన ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఓ ఇంచు పట్ట రెండు లవంగాలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా పిసుకుతూ బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా శనగపిండిని వేస్తూ చపాతీ పిండిలాగా కలపండి. పిండి ఏమాత్రం జారుగా ఉన్నా వడలు అనేవి ఆయిల్ని అబ్జర్వ్ చేసేస్తాయి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్కి ఆయిల్ని రాసి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గారెల పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మన చేతికి ఆయిల్ రాసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకోండి. బాగా హీట్ అయిన ఆయిల్లోకి గారెలను వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. నేను మీకు ఇక్కడ రెండు టిప్స్ చెప్తున్నాను. గారెల పిండి ఏ మాత్రం జారుగా ఉన్నా ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. అదేవిధంగా గారెలు వేసిన రెండు నిమిషాలకి గారె అనేది వేగిపోవాలి, లేకపోతే ఆయిల్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. రెండు నిమిషాల్లో గారె వేగాలి అంటే ఆయిల్ అంతా హీట్లో ఉండాలి, లేకపోతే ఈ గారెలు ఆయిల్ని అబ్జర్వ్ చేసేస్తాయి. ఈ విధంగానే మిగతా గారెలను కూడా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టొమాటో కెచప్తో అయినా పల్లీ చట్నీతో అయినా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ గారెల్ని ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా చేసి పెట్టడానికి చాలా బాగుంటాయి. నచ్చిందా? మీరు ట్రై చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే చేయడానికి ప్రయత్నిస్తాను.